టన్నల్లోకి మేము వెళ్ళాము. చాలాసేపు అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక తెల్లటి లోకం ఒకటి వచ్చింది. దానికి భూమి అనేది లేదు. గాలిలో కొంతమంది నిలుచొని ఉన్నారు. వాళ్ళు ఏంజిల్స్ అని అర్థమైపోతుంది చూడంగానే. వాళ్ళు అడుగుతున్నారు ప్రతి వారిని క్వశ్చను, నువ్వు భూమి మీదకి వెళ్ళిన పని అయిందా లేదా అని అడుగుతున్నారు. పని కాలేదంటే ఇంకొక చోటికి పంపిస్తున్నారు, పని అయింది అంటే ఇంకొక చోటికి పంపిస్తున్నారు అని చెప్పారు. మనం అనుకుంటున్నట్టు ఇక్కడ ఇంద్రుడు, చంద్రుడు, లేకపోతే బృహస్పతి వీళ్ళందరూ ఆడ పైన కూర్చొని పరిపాలన చేస్తున్నారని చెప్పి అనుకుంటాం. అవి ఏం లేరు, అక్కడ ఉన్నది ఇద్దరు ఏంజిల్స్. వాళ్ళు ఏ లోకాలకు పంపించాలి ఏంటి అనేది అక్కడ వాళ్ళ ఆకాశిక్ రికార్డ్స్ని బట్టి రికార్డ్ చేసుకొని పంపిస్తారనమాట. చూసి దాన్ని బట్టి పంపిస్తారు. వెళ్ళిన వాడు జ్ఞానవంతం ఉన్నాడంటే వాడికి ఉత్తమ లోకాల్లోకి ఎలిజిబిలిటీస్ ఇస్తారు, పై లోకాల వాళ్ళకి. ఈ రైమండ్ మోడీ గారు దాని మీద చేసిన వాటిల్లో మన భారతదేశంలో రాజమండ్రికి సంబంధించిన అతను కూడా ఉన్నాడు. ఆయన కృష్ణుడికి సంబంధించిన భక్తుడు. మరి చనిపోయిన తర్వాత కృష్ణుడు వాళ్ళకి సంబంధించిన విష్ణు దేవతలు లేకపోతే అశ్విని దేవతలు రావాలి కదా, వాళ్ళు ఎవరు రాలేదు. ఆయన చనిపోగానే ఇట్లనే టన్నల్ ద్వారా లోపలికి వెళ్ళాడు. వెళ్తూ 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 పోతే సమయానికి ఒక తెల్లటి ప్రదేశంలో, ఒక అద్భుతమైన ప్రదేశం, అక్కడికి వెళ్తే రాబుద్ది కాలేదట. అక్కడ ఈ కులాలకు సంబంధించి, దేవదూతలకు సంబంధించి, దేవుళ్ళకు సంబంధించి అటువంటి ఏ ప్యాటర్న్స్ అక్కడ లేవు, ఏ ప్యాటర్న్స్ లేవు. అక్కడ ఉన్నదంతా ఒకటే, చాలా ఆనందంగా, చాలా శరీరాలు చాలా తేలికగా ఫీల్ అయ్యే విధంగా, అది అంతుపట్టనటువంటి ఆనందం ఉందట అక్కడ. నేను వాళ్ళు అడిగారు, భూమి మీద నువ్వు దైవం ప్రేమించినంత ఇదిగా నువ్వు ఇంకొకరిని ఎవరినైనా భూమి మీద ప్రేమించగలిగావా అని అడిగారంట. అంటే స్వచ్ఛంగా ఎవరినైనా ప్రేమించగలిగావా ఎటువంటి కర్మ ఆశించకుండా అంటే లేదు అన్నాడు. నేను బతకాలి కాబట్టి అన్ని ఆశించే చేసినానని చెప్పాడంట. అయితే మళ్ళీ తిరిగి భూమి మీదకి వెళ్ళిపోయి ఈ పాఠం ఏదైతే ఉందో ఆ పాఠం నేర్చుకొని అప్పుడు మళ్ళీ తిరిగి రా అని చెప్పి పంపించారంట. అలా వచ్చి ఆయన మళ్ళీ బయటకు వచ్చి ఇవన్నీ విషయాలు చెప్పాడు. అయితే ఆయన ఇంకా చాలా అనుభవాలు చెప్పాడు. మనం అనుకున్న దేవుళ్ళు ఎవరు అక్కడ లేరు, అది ఇది అని చెప్పి. అయితే నేనేమని చెప్తానంటే, మరణం తర్వాత చాలా అద్భుతమైన జీవితం ఉంది మనకి. అది మనం ఈ క్షణమే అనుభవించవచ్చు. అది ఇక్కడ ఉన్నటువంటి లాజిక్. అది ధ్యానంలో సాధ్యమవుతుంది.